హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్లో డిసెంబర్ 3న సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారని ఆయన తెలిపారు. 2 ఏళ్ల క్రితం డిసెంబర్ 3ననే కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు గెలిపించారని గుర్తు చేశారు. నాడు ఏర్పాటు చేస్తున్న సభకు మంత్రులను సైతం ఆహ్వానించినట్లు తెలిపారు. హుస్నాబాద్లో నిర్మించనున్న శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ భవనంతో పాటు ఏటీసీ అడ్వాన్స్ సెంటర్ కి సీఎం శంకుస్థాపన చేస్తారని చెప్పారు. కోహెడ్లో నిర్మించనున్న young India integrated residential school కి శంకుస్థాపన చేయడంతో పాటు అధునాతన డ్రైవింగ్ ట్రాక్ కూడిన ఆర్టీఏ కార్యాలయానికి భూమి పూజ చేస్తారని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు.
అన్ని జీవోలు కరెక్ట్ ఇస్తారు, చేయించి ఇప్పించే జిమ్మేదారి నీది.
శిలాఫలకాలు అందరికీ కరెక్ట్ చేసి ఇస్తాం సార్.
డిపార్ట్మెంట్ వెళ్ళిపోయాలి, జిల్లా ప్లేస్ తయారు చేసుకోవాలి, మున్సిపాలిటీ కూడా తయారు చేసుకోవాలి. అన్ని రెవెన్యూ పరంగా చూసుకుని ప్లేస్ డిసైడ్ చేస్తారు.
మున్సిపాలిటీ వాళ్ళు చేసేసారు సార్.
ప్లేస్ ఎక్కడ? శిలాఫలకాలు ప్లేస్ శిలాఫలకం ఎక్కడ?
మున్సిపాలిటీ వాళ్ళు తయారు చేసి
ఆర్అండ్బి గారు శిలాఫలకాలు ఎక్కడ ప్లేస్?
అంటే అక్కడ మనం డ్యాన్స్ దగ్గర సార్ స్టేజ్ దగ్గరే స్టాండ్ పెట్టేస్తాం.
తర్వాత పోలీసులు ఉండాలి. పోలీసు ఉంటే పోలీసులు అడిగితే ఎస్పీ గారు నమస్కారం సార్, మీరు లేరు ఇక్కడ నిన్న ఇవాళ మొన్న.
ఏమి కాదండి, గంటలో చేస్తారు శిలాఫలకం. మీరు ఎందుకు వరి అవుతున్నారు ఇవాళ?
స్టీలే చేస్తారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఓటేసినటువంటి రోజు ఈరోజు. ప్రజలందరికీ, ముఖ్యంగా నన్ను గెలిపించిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పక్షాన ధన్యవాదాలు. వ్యక్తిగతంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. 30 నాడు పోలింగ్ జరిగితే 3వ తేదీ నాడు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఎన్నికల ఫలితాలైనటువంటి 3వ తేదీ నాడు 2 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఇతర వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఇక్కడ శంకుస్థాపనల మంత్రులందరినీ కూడా 3వ తారీఖు నాడు ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఉమ్మడి జిల్లా శాసనసభ్యులందరూ కూడా ఇక్కడికి రమ్మని, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సభను విజయవంతం చేయడానికి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నా. అందరూ కూడా 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలో జరిగినటువంటి పనులు, జరగాల్సిన పనులు, జరిగిన పనులకు సంబంధించినటువంటి కార్యక్రమంతో పాటుగా జరగాల్సిన పనులకు శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ సభకు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళతో పాటుగా ఉమ్మడి జిల్లా సమావేశంగా అందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. 3వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, సంబంధిత శాఖ మంత్రుల చేతుల మీదుగా ముఖ్యంగా మన ప్రాంతానికి ఒక ఐకానిక్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, ఒక ఉన్నతమైన విద్యా సంస్థ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్. అది మనం ప్రస్తుతానికి పాలిటెక్నిక్ కాలేజీలో షిఫ్ట్ సిస్టంలో నడుపుతూ ఉన్నాం.